అమరావతిలో చంద్రబాబు ఇల్లు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అమరావతిలో ఇల్లు నిర్మించుకోనున్నారు. దీనికి ఏప్రిల్ తొమ్మిదిన భూమి పూజ చేయనున్నట్లు సమాచారం. గతేడాది చివర్లో వెలగపూడి రెవెన్యూ పరిధిలోని ఈ సిక్స్ రోడ్డుకు అనుమతి ఐదు ఎకరాల స్థలాన్ని ఆయన కొనుగోలు చేశారు. ఈ స్థలానికి అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్కు మధ్య రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాగా పీఎం మోదీ చేతుల మీదుగా త్వరలో రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. అసలు నిజానికి చెప్పాలంటే అమరావతిలో ఇక ఎవరైనా కానీ సీఎంకి క్యాంప్ ఆఫీస్ దగ్గరలోనే ఇల్లు ఉండాలి కాబట్టి అక్కడ నిర్మించుకుంటున్నట. ఐదు ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసిందట. మరి అది గవర్నమెంట్ పైసలతోనా లేకపోతే ఆయన సొంత పైసలతోనా అనేది మనకు తెలియదు. రెండోది ఏంటంటే ఇక్కడ లాస్ట్ లాస్ట్ చూడండి, నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయని చెప్పి చూసిన. అసలు నరేంద్ర మోడీ మోడీ గారిని మాత్రం చంద్రబాబు నాయుడు చాలా మంచిగా సింపుల్గా చాలా మంచిగా వాడేసుకుంటున్నాడు. ఎట్లా అంటే తనకు కావాలి పనులు, నరేంద్ర మోడీతోని మంచి స్నేహం స్నేహం చేస్తుండు, మంచిగా సపోర్ట్ చేసిండు. ఆ రాష్ట్రానికి కూడా మంచి నిధులు వచ్చినాయి. మొన్ననే అసలు మొన్ననే ఐదు విద్యాశాలలు కేంద్రం నుంచి ఏర్పాటు చేయించుకున్నాడు. ఐదు విద్యాశాలలు ఏంటంటే క్రిటికల్ కేర్ అంటే ఏంటంటే క్రిటికల్ కేర్ హాస్పిటల్స్, ఆ విద్యాశాలలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా ఐదు విద్యాశాలలు తను ప్రకటించుకున్నాడు. కేంద్రం కూడా ఆమోదించింది, సపోర్ట్ చేస్తుంది. సో హ్యాట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు, చాలా మంచిగా మీరు కేంద్రంతో మంచిగా సపోర్ట్ తీసుకొని, కేంద్రం సపోర్ట్ తీసుకొని రాష్ట్రాన్ని మంచిగా డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఇది ఫాలో అయితే చాలా మంచిగా ఉంటుందని నా ఆవేదన.